అనర్హులని తేలితే ఇందిరమ్మ ఇండ్లు రద్దు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనం తమిళలో పెట్టినాం కదే. సో గ్రామ సభలో, ప్రజాపాలనలో రకరకాల అప్లికేషన్లు అయితే పెట్టుకున్నాం. సో చాలామంది ఇండ్లు ఉండి కూడా అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఎన్ని లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు మనం గతంలో వార్తలు కూడా చెప్పినాం. ఇక మన సమాజం ఎట్లుంటుందంటే మొత్తమే గుడిసెలు ఉండేటోడు మొత్తమే ఇల్లు లేనోడు పెడతాడు, మంచి బంగ్లా ఉన్నాడు కూడా పోయేదేముందా, సర్కారు మేము ఏం కడతలేమా, సర్కారు సొమ్ము మాకు దక్కద్దా అని చెప్పేసి పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. అట్లా ఇండ్లుండి కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారు. సో రాని వాళ్ళు చాలామంది దరఖాస్తు చేసుకోలేక మిస్ అయిపోయారు. అర్హులకు కూడా రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈ లిస్టులో పేరు వచ్చి ఏదో రకంగా పేరు వచ్చినప్పటికి కూడా వాళ్ళు పునాది దశలో ఉన్నా, పిల్లలు వేసినా, స్లాబ్ వేసినా, గోడలు కట్టే దశకు వచ్చినా, అది ఏ దశలో ఉన్నా సరే వాళ్ళు అనర్హులని తేలితే ఆ ఇందిరమ్మ ఇండ్లు రద్దు కాబోతుందట. అప్లికేషన్లను వెంటనే పరిశీలించాలి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో ఇందిరమ్మ ఇండ్ల కోసం వచ్చిన దరఖాస్తులను వెంటనే పరిశీలించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఏ దశలో ఉన్నా అనర్హులని తేలితే వాటిని రద్దు చేస్తామని హెచ్చరించారు. సోమవారం సచివాలయంలో ఇందిరమ్మ ఇండ్లపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి మాట్లాడారు. సో జనవరి 26న లబ్ధిదారులను ఎంపిక చేసిన 562 గ్రామాల్లో ఎదురైన పరిస్థితులు, మంచి చెడులను పరిగణలోకి తీసుకుని ఎంపిక ప్రక్రియ చేపట్టాలని సూచించారు. నిరుపేదలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. వీలైనంత మేరకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకునేలా కొన్ని అభ్యర్థులకే అర్హులకే లభించేలా చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశంలో housing special secretary Jyothi Buddha Prakash, housing corporation MD VP Gautam అయితే పాల్గొన్నారు. మొత్తంగా ఏ స్థాయిలో ఉన్నా సరే అనర్హులని తేలితే ఇందిరమ్మ ఇల్లు రద్దు అవుతాయట. సో నిజంగానే అర్హులు ఎవరైనా ఉంటే చూసుకోవాలి. లిస్టులు వచ్చింది, అయ్యో తర్వాత పేరు పోయింది అని ఆగం కావద్దు. మీరు అర్హులైతే వస్తుంది, లేకపోతే రాదు.